హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ భారీ శుభవార్త. అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్కి సిద్ధమవడం జరిగింది. ఇందులో భాగంగా 14,236 పోస్టుల భర్తీకైతే రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అంగన్వాడీ పోస్టులని అప్లై చేసుకోవడానికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి అనేటటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి అంశాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అంగన్వాడీ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అంగన్వాడీ నోటిఫికేషన్కి సంబంధించి మొత్తం ఖాళీలను కనుక మనం చూసుకున్నట్టయితే 14,236 ఖాళీలు అయితే మనకి ఉండడం జరిగింది. ఇందులో టీచర్ పోస్టులు వచ్చేసి 6,399, హెల్పర్ పోస్టులు అయితే 7,837 పోస్టులు అయితే మనకి ఖాళీలుగా ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ అర్హత చూసుకున్నట్టయితే కనీసం ఇంటర్ అయితే పాస్ అయి ఉండాలి టీచర్ పోస్ట్కి. ముందు 10వ తరగతి ఉత్తీర్ణత ఉండేది. ఇప్పుడైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం టీచర్కి ఇంటర్ పాస్ అయి ఉండాలి, హెల్పర్కి 10వ తరగతి అయితే పాస్ అయి ఉండాలి అని చెప్పేసి మనకి తెలుస్తుంది. వయోపరిమితి ఏజ్ కనుక చూసుకున్నట్టయితే మీరు ఎస్సీ ఎస్టీ అయినట్టయితే 18 నుండి 35 సంవత్సరాలు ఉండాలి. ఇక్కడ 18 సంవత్సరాలు అనేది ఏ విధంగా నిర్ణయిస్తారు అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అయినటువంటి పోస్టులలో గనక 21 నుండి 35 సంవత్సరాలు కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్టయితే అప్పుడు 18 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా వారికి అప్లికేషన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. నార్మల్గా అన్ని కేటగిరీస్కి ఏజ్ అనేది చూసుకున్నట్టయితే 21వ సంవత్సరం నుండి 35 సంవత్సరాలుగా ఉండడం జరుగుతుంది. ఓన్లీ ఎస్సీ ఎస్టీకి మాత్రమే 18 సంవత్సరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నోటిఫికేషన్ విడుదల తేదీ చూసుకున్నట్టయితే నవంబర్ నెల, అంటే ఈ నెలలోనే నోటిఫికేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రాంతాల వారీగా నోటిఫికేషన్ విడుదల చేస్తారు. జిల్లాల వారీగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కలెక్టర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి అంగన్వాడీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో ఆ వీడియో అనేది మీకైతే లభించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోను కూడా లైక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇచ్చినట్టయితే ఈ వీడియో ఇంకో 10 మందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
సో మనం కావలసినటువంటి ధృవపత్రాలను కనుక ఒకసారి చూసుకున్నట్టయితే ఎంఆర్ఓ జారీ చేసినటువంటి నివాస ధృవపత్రం అనేది ఉండాలి. మీరు ఏ పోస్ట్కి ఏ గ్రామంలో అయితే అప్లై చేస్తున్నారో ఆ గ్రామానికి సంబంధించి మీరు నివాసం ఉంటున్నట్టుగా సర్టిఫికెట్ అనేది ఉండాలి. పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేసినటువంటి ఏ సర్టిఫికెట్ అయినా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంటర్మీడియట్ విద్యా అర్హత పత్రం, ఇక్కడ ఇంటర్కి సంబంధించినటువంటి మెమో అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అయితే కుల ధృవీకరణ పత్రం కూడా మీ దగ్గర ఉండాలి. వికలాంగులు అయితే వికలాంగుల ధృవీకరణ సదరం సర్టిఫికెట్ అంటాం కదా, అదైతే ఉండాలి. ఒకవేళ అప్లికేషన్ చేసేటటువంటి వారు అనాథ అయినట్టయితే అనాథ ధృవీకరణ పత్రం కూడా మీ దగ్గర ఉంటే బెటర్. వితంతువు అప్లై చేసినట్టయితే భర్త డెత్ సర్టిఫికెట్ అనేది కూడా మీ వద్ద ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డ్ అనేది ఉండాలి, ఆధార్ కార్డ్ అనేది ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా ఉంటే బెటర్. ఎందుకు అంటే కొన్ని సమయాలలో ఏదైనా పేర్లు తప్పుగా ఉన్నప్పుడు మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ 10 నివాస ధృవీకరణ పత్రం, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, ఇంటర్మీడియట్ మెమో, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కుల ధృవీకరణ పత్రం, ఈ విధంగా 10 సర్టిఫికెట్స్ అయితే ఈ యొక్క ధృవపత్రాలను అయితే మీరైతే రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కువ సమయం ఉండకపోవచ్చు. ఇవి పత్రాలు రెడీ అవ్వడానికి కూడా కాస్త టైం పడుతుంది. కాబట్టి ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్టయితే నేను మీకు నోటిఫికేషన్ వెలువడగానే క్లియర్ ఇన్ఫర్మేషన్ మరొక వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఈ పత్రాలను అయితే మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నట్టయితే మీరు నోటిఫికేషన్కి సిద్ధంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అంగన్వాడీ జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.